హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇది వచ్చేసి తెలంగాణ స్పెషల్ gudalu recipe అండి. శనగలతో gudalu recipe టేస్ట్ చాలా బాగుంటుంది, చేయడం చాలా సింపుల్ ప్రాసెస్. తప్పకుండా మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పదండి రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందు రోజు నైటే ఒక గ్లాస్ శనగల్ని నేను నానబెట్టి పెట్టుకున్నానండి. నెక్స్ట్ డే మార్నింగ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఒక గ్లాస్ శనగల్ని నేను ముందు రోజు నైటే నానబెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ వాష్ చేసుకొని ఒక కుక్కర్ గిన్నెలో తీసుకున్నాను. ఒక గ్లాస్ శనగలకి నేను టూ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసి ఒక స్పూన్ సాల్ట్ని యాడ్ చేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేశాను. త్రీ విజిల్స్ వచ్చి ప్రెషర్ అంతా పోయిన తర్వాత నేను మూత ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చూసారా, శనగలు చక్కగా ఉడికిపోయినాయి. ఇలా మెత్తగా ఉడికించుకున్న శనగల్ని పక్కన పెట్టుకొని వాటిని పోపు వేసుకుందాం. సో ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని అందులో కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. ఇలా కొంచెం పసుపు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఆనియన్ స్లైసెస్ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ మాకు గుడాలతో పాటు ఆనియన్స్ ఇష్టం కాబట్టి నేను కొంచెం ఎక్కువే వేశాను. మీకు అలా ఆనియన్స్ ఇష్టమా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతే అండి, చాలా సింపుల్ Telangana special gudalu recipe ready అవుతుంది. తప్పకుండా మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. నా రెసిపీ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి.